Hi hello welcome to Star News Telugu. Hyderabad metro రైలు ప్రాజెక్టును పూర్తి చేయడానికి, విస్తరించడానికి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు వ్యయాన్ని కూడా చెరిసగం అంటే యాభై నుంచి యాభై వరకు భరించే దిశగా కూడా ఆలోచించినట్లు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ అయితే పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్ లో జరిగిన నైరుతి రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు అధికారులు ప్రాంతీయ సమావేశం అనంతరం ఆయన ఈ విషయాలను కూడా వెల్లడించడం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా కూడా హాజరయ్యారు. హైదరాబాద్ లో కొత్తగా మరొక నూట అరవై కిలోమీటర్ల వరకు కూడా మెట్రో లైన్ నిర్మించాలనే ప్రతిపాదనలు కూడా కేంద్రానికి అయితే అందాయని కూడా చెప్పారు. అయితే ఇందులో ఎక్కడెక్కడ సాధ్యమనే విషయాలను కూడా పరిశీలించి ఏ మేరకు మెట్రో లైన్లను కూడా మంజూరు చేయాలనేది మార్చి లోపు కేంద్రం నిర్ణయం తీసుకుంటుందని కూడా ఖట్టర్ అయితే వెల్లడించారు. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఎన్టీతో కలిసి మెట్రోను చేపట్టిందని కూడా తెలిపినారు. తాజాగా ఎల్ఎన్టీ నుంచి ప్రాజెక్టును స్వాధీనం చేసుకునేందుకు కూడా సూత్రప్రాయంగా ఒప్పందం కుదిరిందని కూడా విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఇదంతా ఇలా ఉంటే తదుపరి దశలో మెట్రో విస్తరణకు కూడా కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో ముందుకు వెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా కూడా ఉంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాజెక్టు వ్యయాన్ని కూడా సమానంగా భరించి మెట్రోను పూర్తి చేసే దిశగా కూడా ఆలోచిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో కూడా మెట్రో నిర్మించాలనే డిమాండ్లు కూడా ఉంది. అయితే ఈ డిమాండ్లను పరిశీలించి తగిన నిర్ణయం తీసుకుంటామని కూడా కేంద్ర మంత్రి అయితే తెలిపాడు. ఏపీలో అమరావతి బృహత్తర నగరం ఎదగాల్సిన ఉందని కూడా ఇప్పుడున్న విస్తీర్ణం మేరకు అమరావతిని ఎలా అభివృద్ధి చేయాలనే దానిపైనే కేంద్రం ఆలోచిస్తుందని కూడా అన్నారు. ఇందుకు కావాల్సిన నిధులు అందిస్తామని కూడా ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్ లో జరిగిన ఈ సమావేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, గోవా, దాద్రా నగర్ హవేలీ, ఇక దమాన్ దీవ్ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు, అధికారులు కూడా పాల్గొన్నారు. సమావేశం అనంతరం కేంద్ర మంత్రి ఖట్టర్, తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఏపీ పురపాలక శాఖ మంత్రి నారాయణలతో కలిసి విలేకరుల సమావేశంలో కూడా మాట్లాడారు. హైదరాబాద్ మెట్రో విస్తరణ పైన మార్చిలోపు నిర్ణయం తీసుకొని ప్రాజెక్టును కూడా పట్టాలెక్కిస్తామని కూడా అన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.